మనకి ఇప్పుడు ఆషాఢ మాసం కదా, మనము ప్రతి ఒక్క స్త్రీ కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకోవడము తరతరాల నుండి ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఈ గోరింటాకు తెచ్చుకొని అందులో ఏమేమి కలిపితే రెడ్గా పండుతుంది ఆ వివరాలన్నీ మన వీడియోలో ఉంటాయి. అలాగే ఈ గోరింటాకు యొక్క కథ కూడా ఉంటుంది. వీడియో పూర్తిగా ఎక్కడ మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. గోరింటాకు ఎలాగా, అందులో ఏమేమి వేస్తే రెడ్గా పండుతుంది, అలాగే గోరింటాకు తాలూకా కథ, ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, ఈ వివరాలన్నీ మన వీడియోలో ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మీరు చూడండి.
హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. ఈ వారాహి నవరాత్రులలో మనందరము బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే నేను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనకి గోరింటాకు గురించి మనము తెలుసుకుందాము. అయితే గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంట ఆకు అని చెప్తారు. దీనికేమో ఒక కథ కూడా ఉంది. అలాగే ఈ గోరింట ఆకు మనం తెచ్చుకొని దానిలో ఏవేవి వేసి మనము ముద్దలా చేసుకొని గోరింటాకు పెట్టుకోవాలో అన్నీ వీడియోలో ఉంటాయి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈ కథ ఏంటంటే, గౌరీదేవి బాల్యంలో చెల్లులతో వనములో ఆటలాడుతుండే సమయంలోన రజస్వల అవుతుందంట. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఒక మొక్క పుడుతుందంట. ఇది గోరింటాకు చెట్టు అనమాట, గోరింటాకు మొక్క. ఈ వింతని చెల్లులంట పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా పర్వతరాజు చూడ్డానికి వస్తారంట. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగము కలగదు అని అడుగుతుందంట. అప్పుడు పార్వతి అంటే చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకుని కోస్తుందట. అప్పుడు కోసినప్పుడు ఆమె వేళ్ళట రెడ్గా అయిపోతాయంట, ఎర్రగా. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయిందనుకునే లోపుగానే పార్వతి, నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా అలంకారంగా అనిపిస్తుంది ఈ రెడ్గా అవడము అని పార్వతి అమ్మవారేమో చెప్తారంట. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల యొక్క గర్భాశయ దోషాలను కూడా తొలగిస్తుంది. అలాగే అతి ఉష్ణము తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. తన రంగు వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుందని చెప్తారంట. ఇలాగ గోరింటాకు తెచ్చుకొని మనము మిక్సీలో వేసుకునే ముందు పటిక, చిన్న ముక్క పటిక అంటే అది షాప్స్లో ఇస్తారు. అలాగే కొంచెం చింతపండు, ఇంత పెరుగు వేసి మనము గోరింటాకు తెచ్చుకొని మిక్సీ చేసుకొని అది మనము కాలుకి చేతులకి పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. అలాగే ఎక్కువ రోజులు మనం పనులు చేసినా సరే ఊడకుండా అయితే ఉంటుంది.
అయితే ఈ గోరింటాకు చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారట. ఆ సమయంలో కుంకానికి సందేహం వచ్చిందట. ఈ ఆకు ఎర్రగా పండుతుంది, నుదుటిని కూడా ఈ ఆకు పెట్టుకుంటే ఆకు నూరిన తర్వాత ఆ ముద్ద పెట్టుకుంటే బొట్టు కూడా రెడ్గా అవుతుందేమో, నా ప్రాధాన్యత తగ్గిపో తగ్గిపోతుందేమో అనేసి అనుకుంటుందంట కుంకుమ. అప్పుడు గౌరీతో ఆ సందేహం చెప్తే అది నుదుటిన పండదు అని చెప్తుందట గౌరీ అమ్మవారు. నిజమే కదా, మనము బొట్టుగా పెట్టుకుంటే మనకైతే పండదు దాని దగ్గర. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి వేడిని లాగేసి ప్రశాంతపరుస్తుంది ఈ గోరింటాకు అన్నమాట. అలాగే మనకి మంచి భర్త కావాలంటే గోరింటాకు రెడ్గా పండితే మంచి భర్త వస్తారు అనేసి అంటారు కదా. అలాగే దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అందుకని అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు మరింక మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఆ పండడం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు, ఆరోగ్యమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా అని గోరింటాకు ఎర్రగా పండితే ఎర్రటి మొగుడొస్తాడని పెద్దోళ్ళు అయితే చెప్తారు. అలాగే పెద్దోళ్ళు ఏం చెప్పినా మరీ ఓ పది పన్నెండేళ్ల మహిళ దూరదృష్టితోనే చెప్తారు, అపోహలైతే కాదు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా అది జరిగి తీరుతుంది. అలాగే గోరింటాకుని అందరము శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాల ఆరోగ్యము, ఆనందము. సంవత్సరానికి ఒకసారి గోరింటా చెట్టు అంట పుట్టింటికి పోతుందంట, అంటే పార్వతీ అమ్మవారి దగ్గరికి వెళ్తుందంట. అందుకని అక్కడ ఆషాఢ మాసంలో అక్కడ ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలనే ఆనవాయితీ ఆచారం అయితే వచ్చిందంట. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.